ముందుగా వంద రోజుల శుభ పరిపాలన పూర్తి చేసుకున్న మంచి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రెడ్డి గారికి అలానే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర కేబినెట్కి ప్రజాప్రతినిధులందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గడిచిన ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందో ప్రజలందరూ కూడా చూశారు అప్పులో ఊబిలో ఉన్న రాష్ట్రాన్ని రాష్ట్ర సంపద పెరగడానికి అవసరమైన చర్యలన్నీ కూడా చేపడుతూ రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమాన్ని ఈ వంద రోజుల పాటు ప్రజలకు అందించిన విషయాన్ని అందరికీ కూడా తెలిసిన విషయమే ప్రజలందరూ కూడా ఒకటే మాట అంటున్నారు ఇది చాలా మంచి ప్రభుత్వం గత ప్రభుత్వంలో మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాము అన్ని విధాలుగా అన్ని వర్గాల ప్రజలు చితికిపోయారు ఇవన్నీ కూడా అధిగమిస్తూ ఇవాళ నారా చంద్రుడు గారు ఆయనకున్న మేధాశక్తితో ఈ వంద రోజులు వందకు పైగా అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకి అందించి ఒక మంచి ప్రభుత్వాన్ని మేము ఎన్నుకున్నామని చెప్పి ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది ఎందుకు గాను రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా అటు ఉద్యోగస్తులు కానివ్వండి అలానే ఎమ్మెల్యేలు కానివ్వండి మినిస్టర్స్ కానివ్వండి అందరూ కూడా ఈ వంద రోజుల పరిపాలనకి వీళ్ళందరూ కూడా కారణం ఇచ్చిన మాట మేరకు అన్ని పథకాలు స్టార్ట్ చేస్తున్నాము ఉదాహరణకి గతంలో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు ఏళ్ళకి వెయ్యి రూపాయలు పెంచుకుంటూ పోయారు జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ప్రభుత్వం రాగానే మొట్టమొదటి నెలలోనే గతంలో ఉన్న బకాయిలుతో పాటు పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేస్తూ ఏడు వేల రూపాయలు పెన్షన్ అందించాం మొదటి రోజునే ప్రతి నెల మొదటి రోజునే వాలంటీర్ లేకుండా అసలు పెన్షన్ పెంచలేము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు కానీ వాలంటీర్ లేకుండా ప్రభుత్వ ఉద్యోగాలు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా మొదటి రోజునే నాలుగు వేల రూపాయలు పెన్షన్లకి ఇచ్చారు వికలాంగులకి ఆరు వేల పెన్షన్ వేల నుంచి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు అలానే నారా లోకేష్ గారు మనకి గతంలో ఇచ్చిన హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్లు కల్పిస్తామని చెప్పన్నారు మాట మేరకు మెగాడిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులని విడుదల చేసి అవన్నీ భర్తీకి కార్యక్రమం మొదలుపెట్టారు అలానే ఇక్కడ శ్రీసిటీకి మొన్న నారా చంద్రనాయుడు గారు విజిట్ చేశారు అలానే కేంద్రం నుంచి మనకి ఇండస్ట్రియల్ కార్డర్ అటు కడప కాని కర్నూలు డిస్టిక్కి ఇండస్ట్రియల్ క్వార్డర్ గారి కోసం ఇప్పటికే శాంక్షన్స్ వచ్చి డబ్బులు కూడా విడుదల చేసిన పరిస్థితి మనందరూ కూడా తెలిసిందే అలానే ఉచిత ఇసుకనిచ్చారు ఐదు రూపాయలకి ప్రతి ఒక్కరు కూడా నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్పి అన్నా క్యాంటీన్ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనంత విధంగా ఇవాళ ఫ్లడ్ మనము ఇవాళ వాళ్ళకి మనం ఆదుకుంటున్నాము అందరూ కూడా ఎవరైతే ఈ ఫ్లడ్ వల్ల డ్యామేజ్ అయినాయో వాళ్ళందరూ కూడా ఆర్థిక సాయం ప్రభుత్వం అందించబోతుంది అది టూ వీలర్స్ అయినా లేకపోతే బండ్లు వాళ్ళైతే బండ్లు అయితే కానీ ఇల్లుగా ఇల్లు ఏదైనా డ్యామేజ్ అయితే ఇల్లులు కానివ్వండి వీటన్నిటి కూడా ప్రభుత్వము ఇవాళ ఆసటగా నిలబడుతుంది మనం చూసాము ఎంత పెద్ద ఎత్తున ఫ్లడ్ కోసమో అటు సినీ పరి ప్రముఖులు కానివ్వండి ఇట్లా రాజకీయవేత్తలు వేత్తలు కానివ్వండి అందరూ కూడా పెద్ద ఎత్తున రాజ ఈ ఫ్లడ్ ఫ్లడ్ కోసం డబ్బులు కూడా ఇచ్చారు ఎందుకంటే కేంద్ర ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద భరోసా గతంలో ఎవరు కూడా ఒక్క రూపాయి లేదు ఈ ఫ్లడ్స్ వస్తే ఒక్క రూపాయి లేదు ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వం మీద నమ్మకం లేదు ఈ నమ్మకం లేని పొందడం వల్ల మనకు అటు ఒక పక్కన పరిశ్రమలు రాలేదు రెండోది ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు ఎటువంటి సాయం కేంద్రం నుంచి రాలేదు అలానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎటువంటి పట్టించుకోలేదు ఇవి అన్నీ కూడా చేసుకుంటారు ఇలాంటి వంద రోజుల్లో వందకి పైన అభివృద్ధి సంక్షేమ పథకాలు మనం అందించాము ఇవాళ నిన్న మనం చూసాము జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టారు ఈ వంద రోజులు యాక్టివిటీ వీళ్ళు ఎందుకు అంటే ఈ డైవర్షన్ చేయడానికి వీళ్ళు ఏం చేయలేదు అని చెప్పున్నారు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్తున్నాను మీరు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను నేను ముందుగా ఇప్పుడు ఈ వంద రోజులు మేము ఏం చేసాం అనేది కరపత్రాల ద్వారా ప్రతి ఇంటికి అందిస్తున్నాం అదే మీరు ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పే ప్రతిదీ ఇంచు బై ఇంచు మనం ఏ అభివృద్ధి యాక్టివేట్ చేసాము ఎటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చాము ఒక ఉదాహరణకి బీసీలకి రిజర్వేషన్ చట్ట సభల్లో రిజర్వేషన్ పంపి కల్పించాలని చెప్పి ప్రతిపాదన మనం సెంట్రల్ గవర్నమెంట్ పంపించాము ఇవన్నీ కూడా పైన అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశాము ఇవన్నీ కూడా అన్నీ కూడా మనము ఒక కరపత్రం రూపంలో ప్రతి ఒక్కరు ఇంటికి అందించే విధంగా ఇవాళ మేము అందిస్తాం ఇది మీ వైఎస్ఆర్సీపీ పార్టీలు కూడా పార్టీ నాయకులకు అందిస్తాం మీకు ఎవరికైనా మినిస్టర్స్ ఎవరైనా గతంలో ఎక్స్ మినిస్టర్ ఉంటే వాళ్ళందరూ కూడా అందిస్తాం మీరు చదువుకోండి ఎక్కడైనా ఏదైనా డౌట్ ఉంటే ఓపెన్ డిబేట్కి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం వందకి పైన కార్యక్రమాలు చేసాం నేను వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నా గతంలో మీరు వంద రోజుల్లో ఏం చేశారో మీకు గుర్తుందా వంద రోజుల్లో పెన్షన్ రెండు వందల యాభై పెంచడం తప్ప మీరు ఏమీ చేయలేదు మళ్ళీ రెండోది ఏంటంటే ఆరు నెలలకి ఆటో వాళ్ళకు పదివేల రూపాయలు వేశారు అది తప్ప ఆరు నెలల దాకా మీరు ఏం చేసింది లేదు రెండు వందల యాభై పెంచారు ఆటో వాళ్ళకు పదివేలు ఇచ్చారు ఆరు నెలలు మీరు చేసింది ఇవాళ మీరు వంద రోజుల్లో మేము ఇన్ని చేస్తే ఏమి చేయలేదు ఇది కేవలం డైవర్షన్ అని చెప్పి చెప్తున్నారు డైవర్షన్ నుంచి అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుంది దాని నుంచి మేము డైవర్షన్ చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు మేము ఇంతకు ముందే నారా చంద్రనాయుడు గారు చెప్పారు నారా లోకేష్ గారు చెప్పారు విశాఖ స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఖచ్చితంగా విశాఖ ఉక్కు ప్రభుత్వంలోనే ఉంటుంది ప్రభుత్వం ఆపరేట్ చేస్తుంది దాని ప్రైవేటైజ్ కానీ దానికి తెలుగుదేశం పార్టీ అలానే ఎన్డీఏ కూటమి మేము అందరం కూడా స్టాండ్ ఇస్తున్నాము అది కానిము కేవలం మీరు డైవర్ట్ చేయడానికి ఎక్కడ తెలుగుదేశం పార్టీ కూటమికి ఏదైతే ఎన్డీఏ కూటమికి మంచి పేరు వస్తుందో అని చెప్పి మీరు డైవర్షన్ కోసం అని చెప్పి ఇవాళ కావాలని ప్రెస్ మీట్ పెట్టారు ఇవాళ మీ మీద చాలా అలిగేషన్స్ ఉన్నాయి ఒక పక్కన ముంబై హీరోయిన్ ఎలా జరుగుతుందో మనం చూస్తున్నాము మొత్తం కూడా గతంలో ఆ హామీలు అలానే మీ నోట్ ద్వారా వచ్చిన హామీలు దాదాపు ఎనభై శాతం మీరు తప్పారు కేవలం పెన్షన్ని ఒకటేసారి వెయ్యి రూపాయలు చేస్తారని చెప్పి అది ఏదో రెండు వందల యాభై రెండు వందల యాభై చేసుకుంటూ ఐదేళ్ళు మీరు చేశారు అది తప్ప మీరు అసలు ఏమని చేశారు రాష్ట్రంలో ఎక్కడన్నా అభివృద్ధి పనులు ఉన్నాయా ఇవన్నీ మీరు మనస్సాక్షితో మాట్లాడాలి అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారి పలుకుతున్నాను నేను అడుగుతున్నా మీరు ఇది కాకుండా ఏం చేశారు గత వందేళ్లలో సూటుగా నేను సవాల్ చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి మీరు గత ప్రభుత్వంలో వంద రోజుల్లో మీరు రెండు వందల యాభై పెన్షన్ పెంచ పెంచడం మినహా ఇంకేం చేయగలిగారు దాన్ని దాన్ని మీకు చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారా మేము ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఇది కేవలం డైవర్షన్ అని చెప్పి చెప్తున్నారు రెండోది ఇవాళ మనం చూస్తున్నాము తిరుపతి ఇది కేవలము మన రాష్ట్ర సంబంధించింది కాదు దేశ విదేశాల్లో దే మన భక్తులు ఎక్కడి నుంచో వస్తుంటారు గత ఐదేళ్లుగా మేము వాపోతూనే ఉన్నాం లడ్డు క్వాలిటీ సరిగ్గా లేదు భోజనాలు అక్కడ అన్న అన్న ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అన్న ప్రసాదాలు సరిగా నిర్వహించట్లేదు క్వాలిటీ బాగా తగ్గిపోయింది ప్రజలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఎంతో డివోషనల్గా మనం అందరం వెళ్తాం మనకి ఆంధ్ర రాష్ట్రానికి మనకి ఎమోషన్ ఇప్పుడు మనకి మన మన రాష్ట్రంలో తిరుపతి ఉండడం మన అందరి ఒక ఒక మనకు ఒక ఒక ఏమంటారు మనకు ఒక గొప్పతనం ఇలాంటి గొప్ప గుడి మన దగ్గర ఉంటే ఆ గుడిలో గతంలో మనము నందిని ఫుడ్స్ మనకి గీ ఎక్కడ ఎక్కువ కౌగి ఎక్కువ ప్రొడ్యూస్ ఉంటుంది అంటే కర్ణాటక అలానే పంజాబ్లో ఎక్కువగా ఉంటుంది అక్కడే ఎక్కువగా మనకి ఆవును ఆవు నెయ్యి వస్తుంది సో గతంలో మనము నందిని ఫుడ్స్ ద్వారా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా మనము నాలుగు వందల యాభై రూపాయల కిలోని మనం ఆ రోజున నందిని ఫుడ్స్కి ఇస్తే వాళ్ళు నాణ్యమైన క్వాలిటీ ఇచ్చేవాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడైనా కానీ మనం చూడండి ఇప్పుడు ఇన్ఫ్లేషన్ చాలా పెరిగిపోతుంది రోజు రోజుకి వస్తువు రేట్లని పెరిగిపోతున్నాయి నెయ్యి కూడా పెరిగిపోయింది గతంలో రెండు వందలు మూడు వందలు ఉన్న నెయ్యి ఇవాళ వెయ్యి రూపాయల దాకా కూడా ఎనిమిది వందలు మన బయట ఓపెన్ మార్కెట్ కొనాలంటే ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు నెయ్యి పడుతుంది అలాంటిది మీరు ఎప్పుడు లేని విధంగా తిరుపతి లడ్డుకి వాడే నెయ్యి నాలుగు వందల యాభై రూపాయలకి కాంట్రాక్ట్ అయ్యే ఉంటే వీళ్ళు ఏం చేశారు అంటే తమిళనాడు తమిళనాడుతో ఒక నాలుగు సంస్థలు నాలుగు ఏజెన్సీతో ఒప్పందం చెప్పుకొని నాలుగు వందల యాభై రూపాయలు ఉన్న నెయ్యిని మూడు వందల నలభై రూపాయలకి కొనుగోలు చేసి దీంట్లో మళ్ళీ కమిషన్స్ పొందుతూ ఇవాళ ఆ గతంలో ఏదైతే లడ్డు అక్రమాల్లో ఏదైతే విక్రయాలు జరుగుతున్నాయో అవి శాంపుల్ పంపిస్తే ఎన్డీడిపికి పంపిస్తే వాళ్ళు ఎన్డీడిపి ఒక కేంద్ర సంస్థ దాన్ని పంపిస్తే వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు ల్యాబ్ రిపోర్టు దీంట్లో ఫిష్ ఆయిల్ అలానే బీఫ్కు సంబంధించిన కొవ్వు అలానే పందికి సంబంధించిన కొవ్వుని కలిపి విక్రయాలు చేస్తున్నారు ఎస్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో ఎస్ వాల్యూస్ వన్ జీరో టూ ఉండాలి వన్ జీరో టూ కన్నా ఎక్కువగా వన్ ఫోర్టీన్ అలా వస్తున్నాయి ఇలాంటి ఎస్ వాల్యూస్ ఇవి కేవలం ఇలాంటి ప్రోడక్ట్స్ యానిమల్ ఫ్యాట్ ప్రోడక్ట్స్ కలిపితేనే ఇలాంటి ఎస్ వాల్యూస్ వస్తాయని చెప్పి అక్కడ సంస్థ ల్యాబ్ క్లియర్ క్లియర్గా ఇవ్వడం జరిగింది అసలు మీకు ల్యాబ్ రిపోర్ట్ చదివారా లేదా నాకు అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే గుట్టిగా ఏదో ఒకటి చెప్పాలి లేదా మేము చాలా నాణ్యంగా అందరిలో పోలీస్ వ్యవస్థని మీరు పూర్తిగా డెస్ట్రాయ్ చేశారు అదే కాదు గవర్నమెంట్లో ఉన్న ఏవైతే గవర్నమెంట్ ద్వారా పనిచేస్తున్న సంస్థలు అన్నీ కూడా చేశారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చిన తర్వాత పోలీసులు ఫ్రెండ్లీ గా మారారు ఏవైతే ఎక్కడన్నా చిన్న చిన్న అక్రమాలు కూడా జరగకుండా ఇవాళ కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్నాము ఎన్డీఏ ప్రభుత్వం గతంలో మీరు చూసారు సబ్ రిజిస్టర్లోకి వెళ్తే పోడియం వ్యవస్థ ఏదైతే ఉంటుందో రెండు వందల ఇరవై తొమ్మిది సబ్ రిజిస్టర్ ఆఫీసులు ఉంటాయి వాటిలో పోడియం పెట్టి పైన ఏదైతే బ్రిటిష్ వ్యవస్థలో ఉండే రాజకీయ వ్యవస్థని తొలగిస్తూ ఇవాళ పోడియం లేకుండా ఏదైనా కానీ డిస్కషన్స్ ప్రజలకు కానివ్వండి అలానే సబ్ ఒక కామన్ ప్లాట్ఫామ్లో జరగాలని చెప్పి పోడియం కూడా తొలగించడం జరిగింది అన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసు నుంచి ఇలాంటి నాణ్యమైన ఏదైతే ప్రభుత్వము అలానే ప్రభుత్వ చర్యలన్నీ కూడా చేపడుతూ ఇవాళ మేము ముందుకెళ్తున్నాం ఇంకా చాలా చేయాల్సి ఉన్నాయి సూపర్ సిక్స్లో మేము ఎన్నో పథకాలు ఇంకా చేయాలని మనం చేస్తామని చెప్పి ఏదైతే ప్రజలకి వాగ్దానం చేశామో రానున్న రోజుల్లో ఇంకా ఇవన్నీ కూడా చేపట్టుకుంటూ ప్రభుత్వాన్ని ఇంకా ఏదైతే నమ్మకంతో మాకు తెలుగుదేశం పార్టీకి జనసేనకి బీజేపీకి ఓటేసారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఈ ప్రభుత్వం ప్రజలందరి నోటి నుంచి ఏదైతే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల నోటి నుంచి ఏదైతే మాట వస్తుందో ఖచ్చితంగా దీన్ని నిలబెట్టుకునే విధంగా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అందరం కూడా వ్యవహరిస్తాము రానున్న రోజుల్లో మేము ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో అవన్నీ కూడా ఇప్పటికే యువకులం నిధి ఏదైనా చెప్పారో అది కానివ్వండి లేకపోతే పరిశ్రమలు తీసుకురావడం కానివ్వండి అలానే పెన్షన్ పెంచడం కానివ్వండి ఇవన్నీ కూడా చేశాం ఇంకా సూపర్ సిక్స్లో మేము చేయాల్సిన ఇంకా ఉన్నాయి అవన్నీ కూడా రానున్న రోజులు ఇవాళ ఆర్థిక పరిస్థితి అందరికీ తెలిసిందే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసి ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చారు అంటే కనీసము వేతనాలు ప్రభుత్వ ఉద్యోగస్తులకి వేతనాలు ఇవ్వలేని పరిస్థితి అలానే సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితి రాష్ట్రాన్ని అప్పులు ఊబిగా చేసేసి ఎటువంటి పథకాలను ముందుకు తీసుకెళ్ళలేని విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని తయారు చేశారు అందరూ ఏదైతే నమ్మకంతో మాకు ఎంపీలు ఇరవై ఒక మంది ఎంపీలని ఇచ్చారు అలానే నూట అరవై నాలుగు మంది సీట్లు ఇవ్వడంతో మనకి కేంద్రం నుంచి రావాల్సిన నిధులన్నీ కూడా తీసుకొస్తూ ఇవాళ ఒక పక్కన ప్రభుత్వ ఉద్యోగస్తులకి మొదటి మొదటి రోజుల్లోనే శాలరీ తీసేస్తున్నాము పెన్షన్ కూడా ఒక ఒకవేళ సెలవు వస్తే సెలవు ముందు రోజే పెన్షన్ని అందరికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టడం జరిగింది పెన్షన్లు కానివ్వండి మేము ఇచ్చిన ప్రతి ఒక్క హామీని రానున్న రోజుల్లో ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాము మేము ఇవాళ చర్చించిన దాంట్లో ఏదన్నా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి డౌట్స్ ఉన్నా వాళ్ళు ఏదన్నా ఓపెన్ డిబేట్కి వాళ్ళు కానీ ఉంటే దానికి నేను ఈ సవాలు ఖచ్చితంగా స్వీకరిస్తున్నాను అలానే జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టి చెప్పిన నిన్న మీడియా ముక్కగా చెప్పిన అన్నీ కూడా కేవలం తెలుగుదేశం పార్టీ కూటమికి మంచి పేరు వస్తుందని ఒక దురుద్దేశంతో డైవర్షన్ చేసింది తప్ప ఎటువంటి ఫ్యాక్ట్స్ కూడా లేవు ఆయన పెట్టిన నిన్న కేవలం ఏదో పెట్టాలి కాబట్టి పెట్టడం తప్ప దాంట్లో ఏమో గతంలో మనం చూసాం కల్తీ మధ్య ఉండింది ఆ కల్తీ మధ్యనంతా అంతా కూడా తీసి ధరలన్నీ కూడా తగ్గిస్తూ మననే కొత్త నూతన ఎక్సైజ్ విధానం రావడం జరిగింది అలానే మనం చూస్తున్నాము ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ గతంలో అందరూ కూడా రైతులు మా భూమి ఎవరు ఎవరి చేతిలోకి వెళ్ళిపోతుందో ఎవరి పేరు ఎక్కిపోతుందో అని చెప్పి భయంతో భయాందోళన ఉన్న ప్రజలకి అందరూ కూడా మన ప్రభుత్వం రాగానే కూటమి ప్రభుత్వం రాగానే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేస్తామన్నాము ఆ మాట ప్రకారము రద్దు చేశాము అలానే మనం చూస్తున్నాము వెనుకబడిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆంధ్ర రాష్ట్రంలో వెనకబడిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఏడు జిల్లాలని బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ కింద రికగ్నైజ్ చేసే విధంగా మనం ప్రభుత్వ ప్రతిపాదన పంపించి అవన్నీ కూడా కేంద్రం నుంచి ఆమోదం పొందాయి అలానే ఆంధ్ర రాష్ట్రం అంటే మనకు అందరికీ గుర్తొచ్చేది ఏ ఏ ఫోర్ అమరావతి రాజధాని రాజధాని లేని రాష్ట్రంగా ఉంది గత ఐదేళ్లుగా రాజధానిలో కనీసం ఒక ఇంటికి రాయి పెట్టకుండా మూడు రాజధానులు అని చెప్పి చెలగాటలాడిన జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రం ఎప్పుడు కూడా చెప్తూనే ఉంది అమరావతి మీ రాజధాని అమరావతి మీ రాజధాని కానీ ఆయన ఒప్పుకోకుండా మూడు రాజధానులు ప్రపోజ ప్రపోజల్ పెట్టి ఒక్క దగ్గర కూడా ఒక్క ఇటుకరాయి కూడా పెట్టినా పాపానికి పోలే ఈ ప్రభుత్వం రాగానే అలయన్స్ ప్రభుత్వం రాగానే కేంద్రం నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం తీసుకొచ్చి అమరావతిని యుద్ధ ప్రాతిపదన మొదటి ఫేజ్ కంప్లీట్ చేయడానికి అది మనము ప్రారంభం చేయడం జరిగింది అలానే పి ఆంధ్రప్రదేశ్లో ఏ అంటే అమరావతి అయితే బి అంటే పోలవరం ఈ రెండే మన ఆంధ్ర రాష్ట్రానికి ఈ రెండు కూడా ఒక బ్యాక్ బోన్ లాంటివి అలాంటిది పోలవరానికి కూడా కేంద్రం నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అది కూడా ఈ కాపర్ డ్యామ్ గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అవగాహన లేని కాపర్ కాపర్ డ్యామ్ని నిర్మాణం చేసి ఎలా అది ఎంత క్రాక్స్ వచ్చేసి ఇవాళ మళ్ళీ అది ఎంత పగలగొట్టి మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది వీటన్నిటిని కూడా మళ్ళీ ఫస్ట్ ని ప్రారంభించి రేపు రానున్న ఐదేళ్లలో పోలవరం కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసే అవసరమైన అన్ని సహకారం కూడా మనకి కేంద్రం నుంచి ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి అవన్నీ కూడా రావబడుతున్నాయి అలానే మనం చూస్తున్నాము మత్స్యకారులకి జియో నెంబర్ టూ వన్ సెవెన్ తీసుకొచ్చారు గతంలో ఆ జియోని రద్దు చేయడం జరిగింది అలానే గతంలో మనం చూసాము ఎన్నోసార్లు వరదలు వచ్చాయి రాష్ట్రంలో వరదలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లు వచ్చి ఊరికే అలా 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 పర్యటన చేసి కనీసం ఎక్కడ కూడా విసరంత సాయం కూడా చేసిన దాఖలాలు అలాంటివి అలాంటిది ప్రభుత్వం ఏర్పడిన మొదటి మూడు నెలలలోనే అంత పెద్ద ఎత్తున విజయవాడకి వరదలు వచ్చాయంటే కారణం జగన్మోహన్ రెడ్డి గారు మిస్మేనేజ్మెంట్ వల్లే సరిగ్గా పూడికలు తీయలేదు ఎక్కడ కూడా అవసరమైన చర్యలు ఎక్కడ కూడా చెప్పలేదు ఐదేళ్లలో అసలు కాలువల్ని డ్యాముల్ని అన్ని కూడా వదిలేశారు దానివల్ల ఇవాళ అక్కడ ఈ వరదలు రావడానికి ప్రధాన కారణం గత ప్రభుత్వం నిర్లక్ష్యమే అని చెప్పి మనం అందరూ కూడా చెప్పాల్సి వస్తుంది అసలు విజయవాడ ఎప్పుడు చూడండి వరదలు రావడంతో మొత్తం కూడా విజయవాడ మునిగితే అక్కడ నారా చంద్రుడు గారు మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడికి రమ్మని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అక్కడ ఉండి పది రోజుల పాటు